వయసు ఒడిగినప్పుడు కానీ, ఆర్థిక వనరులు దాని నుంచి ఆర్థిక ఉత్పత్తి అనేది లేనప్పుడు కానీ, లేక పొదుగులో కంప్లీట్గా పొదుగులో సమస్యలు ఉన్నప్పుడు కానీ, గర్భసంచిలో సమస్యలు ఉన్నప్పుడు కానీ, లేదు అనుకోకుండా కాళ్ళు ఇరిగిపోవటం, కొమ్ములు తలకాయ దగ్గర ఏదైనా ఫ్రాక్చర్ అవ్వటము, అది క్లియర్ చేసుకోలేనప్పుడు, అంటు రోగాలు, వైరల్ డిసీజెస్ ఏదైనా స్ప్రెడ్ అయినాయి, బ్రూసోలోసిస్, క్షయ, జోన్స్ అట్లాంటి రోగాలు ఏదన్నా వైరల్ డిసీజెస్ ఏమైనా స్ప్రెడ్ అవుతున్నాయి, బ్రూసోలోసిస్, క్షయ, జోన్స్ ఇట్లాంటివి టెస్ట్ రిజల్ట్స్లో పాజిటివ్ వచ్చినవి. ఈరోజు ఈ వీడియో చేస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎందుకు అంటే దీని యొక్క పరిణామాలు ఏంటో కూడా నాకు తెలుసు, అందుకనే నేను కొంచెం బాధపడుతున్నాను. culling అంటే మన పశువుల మందలో నుంచి పశువులని ఏరివేయటం లేదా మంద నుంచి తొలగించటం. డైరీ ఫామ్లో పశువులకి మనకి మధ్య ఒక బాండ్ అనేది ఏర్పడుతుంది. ఆ బాండ్ అనేది ఏర్పడిన తర్వాత దానికోసం ఏదైనా అనారోగ్య పరిస్థితులు ఎదురైతే మనం అది ఇచ్చే ప్రోడక్ట్ కంటే కూడా ఎక్కువ మొత్తంలో డబ్బులు పెట్టైనా సేవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం కదా. కానీ అది తీవ్ర అనారోగ్యం సమస్య అయ్యి లైక్ బ్రూసోలోసిస్, క్షయ, జోన్స్ ఇట్లాంటి వ్యాధులు పాజిటివ్ వచ్చినాయి అనుకోండి, మన డైరీ ఫామ్లో ఉంచుకోవటం కష్టం కదా. అలాంటి వాటిని తొలగించాలి. తొలగించితే ఏం జరుగుతుంది అనేది కూడా మనకు తెలుసు. అవి కంపల్సరీ స్లాటర్ హౌస్కి వెళ్ళిపోతాయి, ఆవు కానీ గేదె కానీ. మన ఫామ్లో పుట్టినటువంటి మగదూడలు ఒక 10 ఆవులు 10 గేదెలు ఉన్నాయి, అందులో 6 మగదూడలు పుట్టినాయి అనుకోండి, 6 దూడల్ని మనం పెంచుతామా? పెంచం. ఏం చేస్తాం? దాన్ని మళ్ళీ అమ్మేస్తాం. దాన్ని culling అంటాం. అయితే అమ్మటం గురించి మాకేం ఉపయోగం అండి? అమ్మటం గురించి మీరు మరి అమ్మటం గురించి, culling గురించి మీరు ఎందుకు వీడియో చేస్తున్నారు? మీకు అవసరం లేదు కదా, ఎప్పుడు అమ్ముకోవాలో మాకు తెలీదా అని అడుగుతారు. కానీ culling అనేది ఒక నాలెడ్జ్ ఉంది. మేము చదువుకునేటప్పుడు culling ఒక లాంగ్ క్వశ్చన్, ఒక 2 పేజెస్ ఉంటుంది. ఎలాంటి పరిస్థితులలో culling చేయాలి అనేది ఒక మంచి టాపిక్, అది రైతులకు ఉపయోగపడుతుందని నేను వీడియో చేస్తున్నా. అది ఏరివేసిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మనకు తెలుసు కదా, కానీ ఎప్పుడు ఏరివేయాలి అనేది కూడా తెలిసి ఉండాలి. ఇప్పుడు మన ఫామ్లో ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే బ్రూసోలోసిస్, క్షయ, జోన్స్ వంటి వ్యాధులు వచ్చినాయి, పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. అలాంటప్పుడు మన ఫామ్లో పెట్టుకుంటే ఏమవుతుంది? అది వేరే వాటి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ అమ్మి వేసేయాలి. లేకపోతే ఇప్పుడు మన దగ్గర మన దగ్గర దున్నపోతుంది, దానికి బ్రూసోలోసిస్ వచ్చింది, అది వేరే ఆడ పశువుల్ని దాటడం వల్ల అన్నిటికీ బ్రూసోలోసిస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక ఆవుకు కానీ గేదెకు కానీ బ్రూసోలోసిస్ ఉంది, దున్నపోతు క్రాస్ అయింది, దాన్ని క్రాస్ అయినప్పుడు దాని ద్వారా సుఖవ్యాధులు సంక్రమించి వేరే వాటి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు క్షయవ్యాధి అయినా అలానే, జోన్స్ అయినా అలానే. కాబట్టి ఇలాంటివి వచ్చినప్పుడు ఎప్పుడైనా మీకు టెస్ట్ రిజల్ట్స్లో పాజిటివ్ వచ్చింది కంపల్సరీ తీసేయాలి మన ఫామ్లోంచి. లేకపోతే మనకి పశువుకి మధ్య బాండ్ ఉంది కదా అని ఉంచుకున్నాం అనుకోండి, మన ఫామ్ అంతా కూడా లేచిపోతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే వైరల్ డిసీజెస్. వైరస్ ఏదైనా స్ప్రెడ్ అయింది, దానివల్ల వేరే పశువులన్నింటి స్ప్రెడ్ అవుతుంది. వీలైతే దూరంగా ఉంచాలి. మనం ఏమంటాము, రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే ఆవులల్లో లంపీ స్కిన్ డిసీజ్ అనేది స్ప్రెడ్ అవుతుంది. నాకు పశువుకి మధ్య సంబంధం బాగుందండి, నేను ఆ ఫామ్లో చూడకపోతే ఉంచుకోలేను అనుకున్నారనుకోండి, ఆ ఫామ్లో ఉంచితే వాటి నుంచి వేరే వాటి స్ప్రెడ్ అవుద్ది. మనకి కరోనాలో చూసాం, క్వారంటైన్ చేసేసి ఎందుకు వైరస్ అనేది వేరే వాటి స్ప్రెడ్ అవ్వకుండా. మనం కనీసం మనం బతకాలన్న ఆలోచనతోటి మనకు వైద్యం నడుస్తుంది, బతుకుతాము అన్న హోప్ ఉన్నప్పుడే మనం క్వారంటైన్లో ఉన్నాం. కానీ కొన్ని వైరస్లు స్ప్రెడ్ అయినప్పుడు, వైరస్ యొక్క తీవ్రత అధికంగా ఉన్నప్పుడు, పశువు చనిపోయే అవకాశం ఉన్నప్పుడు తీసేసి వేయాలి. అలా తీసేయకుండా మనం క్వారంటైన్ చేయకుండా అలానే మన షెడ్లోనే పెట్టుకుంటే అది మనకే మోసం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి కొన్ని పాయింట్స్ అనేది నేను ఇంకొన్ని మీతో డిస్కస్ చేస్తాను. ఏంటి వంధత్వం అంటే గర్భం దాల్చకపోవటం. గర్భం దాల్చినప్పుడు అది ఎలాంటి కండిషన్లోనైనా గర్భం దాల్చకుండా ఉండనియండి. ఏంటి వయసు మీద పడటం, లేకపోతే గర్భసంచిలో ఏదైనా సమస్యలు ఉండటం, లేదు సుఖవ్యాధులు ఉండటం, ఇలాంటి సందర్భాల్లో ఉన్నప్పుడు గర్భం దాల్చకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనం culling చేసేయాలి, అంటే మన షెడ్లోంచి దానిని తీసివేయాలి. మన ఫామ్లో 10 గేదెలు ఉంటే కనీసం 6 మగదూడలు పుట్టినాయి అనుకోండి, మనం వాటన్నిటిని పాలించలేం కదా, అన్నిటినీ కూడా మనం పెంచుకోలేం. కాబట్టి అలాంటి సందర్భాలలో మనం వాటిని అమ్మివేయాలి. ఇంకొక విషయం ఏంటి అంటే వయస్సు ఓడిగిన పశువులు. వయసు ఇప్పుడు ఈ పశువుని చూసుకుంటే, ఈ పశువుని గమనిస్తే 17 సంవత్సరాలు ఈ ఆవుకి. ఈ ఆవు యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసరికి 20 నుంచి 25 సంవత్సరాలు, అందులో 17 సంవత్సరాలు ముగిసింది. ఈ వయసు ఒడిగిన పశువులని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే రైతులు నా ఫామ్లోనే ఉంచుకుంటా అండి, దాన్ని ఎట్లాంటి పరిస్థితులలో ఉన్నా కూడా నేను పెంచుకుంటా అంటారు. పెంచుకొని మళ్ళీ అదే ఫామ్లో చనిపోయింది అనుకోండి, మళ్ళీ ఒక వారం 10 రోజులు ఏడుస్తారు. సిటీస్లో గమనిస్తే మనకి పల్లెటూర్లలోనైనా రైతు బాధపడ్డందుకు తన సొంత పొలంలోనో లేకపోతే ఇంట్లోనో పాతి పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ సిటీలో ఆ సోర్సెస్ కూడా లేవన్నమాట. చాలామంది రైతులు బాధపడుతుంటారు. ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ కండిషన్లో ఏదైనా పశువు చనిపోతే వాటిల్ని పూడ్చిపెట్టడానికి కూడా ప్లేస్ లేదు. అట్లాంటి బాధలు అనుభవించి మనం అక్కడే కూర్చొని ఏడ్చుకుంటా ఉండే కంటే కూడా ఈ పశువుని ఆ భగవంతుడికి దండం పెట్టుకొని అనాథ శరణాలయానికో గోవులు పెంచడానికి వేసా, నా యొక్క ఆర్థిక పరిస్థితులు దీనికి సంబంధం ఏం లేదు అనుకొని దండం పెట్టుకొని వచ్చేసేయటమే. ఎందుకు మనకి దానికి మధ్య బాండ్ ఉంది, మనం దాన్ని కమర్షియల్లో చూడలేదు అనుకోవటానికి. అలాంటి సందర్భాల్లో culling చేస్తారు. పొదుగువాపు సమస్యలు ఉంటాయి. రెండు పొదుగువాపు సమస్యలు అనేవి ఉంటాయి. 2 రొమ్ములు పోతాయి, తర్వాత మూడో రొమ్ము పోతుంది, నాలుగో రొమ్ము కూడా పోతుంది. పశువు కట్టినా కూడా 4 రొమ్ములు లేనప్పుడు ఆ దూడను ఎలా పరిపాలిస్తుంది? పశువు కట్టింది, ఈనింది, కానీ ఆ దూడకి ఎక్కడి నుంచి పాలు ఇవ్వాలి మనం? దాని యొక్క బాధను ఎవరు తీర్చాలి? ఆ మదర్ దగ్గర పాలు లేవు, వేరే మదర్ దగ్గరికి వెళ్ళి తాగనిస్తుందా? తాగనీయదు. మీరు కరెక్ట్ టయానికి మీరుండి మీరు ఒకటే ఆవు 5 ఆవులు ఉన్నాయి పట్టిస్తారు పాలు, ఓకే. కానీ డైరీ ఫామ్లో వర్కర్స్ చేతిలో ఉంటుంది అది. వాళ్ళు కరెక్ట్గా బాటిల్ని మెయింటైన్ చేయలేకపోయినా, కరెక్ట్గా ఆ ఫీడ్ చేయలేకపోయినా కూడా ఆ దూడ మళ్ళీ చనిపోయే అవకాశం ఉంటుంది. మనమే ఒక జీవాన్ని తీసుకొని వచ్చి దానికి కరెక్ట్ పోషణ అందిలేక మళ్ళీ చనిపోయే స్థితి ఎందుకు తీసుకొని రావాలి కదా? రొమ్ము సమస్యలు ఏమైనా ఉన్నాయి, అధికంగా తీవ్రంగా పొదుగువాపు ఉంది, 3 నుంచి 2 నుంచి 3 రొమ్ములు కోల్పోయింది, పొదుగులో ఉన్నటువంటి 4 రొమ్ములు కోల్పోయింది, అలాంటప్పుడు ఆ పశువుని తీసివేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, అనుకోకుండా ఏదైనా సందర్భంలో కాళ్ళు కానీ తలకాయ దగ్గర ఫ్రాక్చర్స్ అవ్వటము, నిలబడలేని స్థితిలో ఉంటాయి. అలాంటి పశువుల్ని కూడా మన దగ్గర పెట్టుకొని ఆ బాధను మనం చూడలేం. అలాంటి సందర్భాలలో కూడా culling చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే అంధత్వం. కొన్ని పశువులు పుట్టేటప్పుడే 2 కళ్ళు లేకుండా పుట్టడం, వాటిని మనం చాలా మెయింటైన్ చేయాలని చూస్తాం. మన చేతిలో ఉంది, మనం చాలా బాగా చూసుకుంటాం. కానీ పెద్ద డైరీ ఫామ్లో అట్లాంటి పుట్టినవి అంటే ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. మదర్ పాలు ఇవ్వాలని చెప్పేసి కొంతమంది ఏం చేస్తారంటే పాలిచ్చే వరకు జాగ్రత్తగా చూసుకొని తర్వాత ఏరు వేస్తారు, culling చేస్తారు. అది మీ యొక్క ఆలోచనను బట్టి ఆ నిర్ణయాన్ని తీసుకోండి. వాటిని culling చేయాలి. ఇప్పుడు మగ పశువులకు ఏదైనా సుఖ వ్యాధులు ఉన్నాయి, అలాంటి వాటిని కూడా culling చేసేయాలి. మన ఫామ్లో కొన్ని అగ్రెసివ్గా ఉండి వేరే వాటిని పొడుస్తుండటము, లేకపోతే అసలుకి ఎంత ఫీడ్ చేసినా బలహీనంగా ఉండటము, వాటి యొక్క తక్కువ బరువుతో పుట్టి ఎంత మెయింటైన్ చేసినా డెవలప్ అవ్వకపోవటం, బాడీ వెయిట్, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మనం culling చేస్తాం. ఏదో స్లాటర్ హౌస్ కమ్ముకోండి, లేకపోతే దాని నుంచి డబ్బులు సంపాదించండి అనే విషయాన్ని నేను ఇక్కడ ప్రమోట్ చేయట్లేదు. నేను చెప్తున్న విషయం ఏంటి అంటే, మీరు మీ ఫామ్లో నుంచి ఏదైనా రోగాలుండి ఆ ఒక్క పశువు వల్ల వేరే పశువులు అనేది ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి అని జాగ్రత్త పడండి అని చెప్తున్నా. అంతే తప్ప ఆర్థికంగా అమ్ముకొని లాభపడండి, ఆ డబ్బుల్ని కూడా సొమ్ము చేసుకోండి అని చెప్పట్లేదు అనమాట. ఈ వీడియో నేను ఏ పర్పస్లో చెప్పాను, ఏ రీతిలో చెప్పాను అనేది మీరు గుర్తిస్తారు. నా ఫాలోవర్స్కి నా యొక్క వ్యక్తిత్వం ఏంది అని తెలుసు అన్న విషయంతో కాన్ఫిడెంట్గా నేను ఈ వీడియోని రిలీజ్ చేస్తున్నాను. దయచేసి దీని మీద నెగిటివ్ కామెంట్స్ పెట్టమాకండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, డైరీ ఫామ్లో culling ఎప్పుడు మన ఫామ్లో నుంచి మంద నుంచి పశువుల్ని ఏరివేయాలి అనే విషయాన్ని తెలుసుకుంటారనేదే. ఈ విషయాన్ని మీరు పాటిస్తారు, పాటించరు, అది మీ యొక్క వ్యక్తిగతం, అది మీ యొక్క వ్యక్తిగతం. నేను ఏం ఇన్వాల్వ్ అవ్వను దాంట్లో. మీకు నచ్చని విషయాన్ని కానీ మిమ్మల్ని బాధ పెట్టే విషయం కానీ నేను ఏదన్నా చెప్పి ఉంటే నన్ను క్షమించండి. ఎడ్యుకేషనల్ పర్పస్లో మాత్రమే నేను ఈ విషయాన్ని మీ ఎదురుకు తీసుకొని వచ్చా. ఈ వీడియో మీద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి. మీకు తెలిసిన డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నారు, లేదు మీకు మీరే డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఈ వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ని ఫాలో అవ్వలేదు, ఫాలో అవ్వండి. Thank you.